జై శ్రీరామ్. ఒక యథ పాస్టర్ ఏమంటున్నాడంటే, మనల్ని కన్న తల్లి గొప్పది అనే వాడిని చెప్పిడిచి కొట్టండి, తల్లి గొప్పది కాదు, యెహోవానే గొప్పవాడు, యేసే గొప్పది, బైబిలే గొప్పది అన్న ఒక నీచుకుమైన కుత్తేగాడి మాటలు విందాం. విని ఈ క్రైస్తవ మతం ఎంత దుర్మార్గమైనదో, ఎంత కుళ్ళు కుతంత్రాలతో నిండి ఉన్నదో అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని ఆ చీకట్లో నుంచి బయటికి వెలుతురులోకి రాండి.
బైబిల్ తెలుసుంటే, సృష్టి పుట్టుక తెలుసుంటే,
బైబిల్ తెలుసుంటే, సృష్టి పుట్టుక తెలుసుంటే అని ఎదవ కోతలన్నీ కోస్తాడు. చర్చిలకు వచ్చే వాళ్ళకి, ఈ క్రైస్తవులకి, విశ్వాసులందరికీ బైబిల్ గురించి అసలు ఫస్ట్ పేజీ నుంచి లాస్ట్ పేజీ వరకు చదివి తెలుసుంటే మల మూత్రాలు ఆ బైబిల్ కింద వేసి దాని మీదే విసర్జన చేసేవాళ్ళు లేరా ఎదవా. బైబిల్లో ఉన్న సృష్టి గురించి తెలుసుకోవారా ఎదవా. ఆ బైబిల్లో ఏముంది? బొచ్చు బొగడాలు తప్పితే. బైబిల్ ఫస్ట్ ఫస్ట్ తెరవంగానే నీ నల్లకాకి ముఖంతో పచ్చిగా నీకు మైండ్ ఒకటి దగ్గర పెట్టుకొని సృష్టిని ఎలా తయారు చేశాడో, అది అసలు కల్పిత పాత్ర నిజమైన పాత్ర అనేది ఆది కాండంలో పది అధ్యాయాలు చదివితేనే సృష్టి ఎంత విచిత్రంగా తయారు చేశాడో పూస గుచ్చినట్టు అర్థమైపోయిద్దిరా.
దేవుడు అనేవాడు అర్థమై ఉంటే, ఒరే దేవుడు రా మూలం అన్నిటికని చెప్పి ఉండేవాళ్ళు. అంత దేవుళ్ళు కలిసి వచ్చినా అమ్మకి చేతరాడా ఏంటి అమ్మ అంత గొప్పదా? సంప చెళ్ళు మర్పించాడు దౌర్భాగ్యం.
ఇవెవరు పెద్ద గొర్రె ఇరికి.
అరే ఎదవా, నీ బైబిల్లో ఇలాంటి పిచ్చి కోతలు కూయబట్టారా? ఆ యేసును కూడా అలాగే కొట్టింది, ములకరిటం పెట్టి మేకులు గుచ్చి బాగా తడి అతికిచ్చారు సచ్చేదాకా. అయితే అమ్మ గొప్పది కదా. నా సనాతన ధర్మం ఏమంటుంది ఇంట్లో ఎదవా, పుష్టు పుష్టు ఋషులు మహర్షులు యోగులు దేవుడే ఇచ్చారు రా వరం. రక్తం మాంసాలు పంచి పెంచి నా తల్లి తర్వాతనేరా ఎవరైనా ఆ తల్లిని గౌరవించమన్నవాడు మమ్మల్ని కూడా గౌరవించినట్టే. ముందు ఆ తల్లిని గౌరవించండి రా. లూకాసువార్త పద్నాలుగో అధ్యాయం వచనం ఇరవై ఐదు ఇరవై ఆరు. గొప్ప జన సమూహాలు ఆయనతో వస్తూ ఉన్నారు. ఆయన వారి వైపు తిరిగి ఇలా అన్నాడు, నా దగ్గరికి వచ్చేయి వాడు ఎవడైనా సరే తన తండ్రిని, తల్లిని, భార్యని, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, చివరకు తన ప్రాణాన్ని కూడా ద్వేషించకపోతే వాడు నా శిష్యుడు కాలేడు.
ఇంకోసారి ఇంకోసారి.
గొప్ప జన సమూహాలు ఆయనతో వస్తూ ఉన్నారు. ఆయన వారి వైపు తిరిగి ఇలా అన్నాడు, నా దగ్గరికి వచ్చే వాడెవడైనా సరే తన తండ్రిని, తల్లిని, భార్యని, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, చివరకు తన ప్రాణాన్ని కూడా ద్వేషించకపోతే వాడు నా శిష్యుడు కాలేడు. ఆ అమ్మలేంది యెహోవా ఈ యేసు సంసారం చేసి నేను కన్నారనమాట. అలాగుంది నువ్వు చెప్పటం. ఆ అమ్మలేంది మీ అయ్య ఆడున్నారా, నువ్వే ఆడున్నావురా?
ఎదవా. మరి యేసు శాంతి సందేశం, శాంతిమంతుడు, అంత తెల్లదనమే కానీ నల్లదనం ఎక్కడ లేదే అనని ఎవడైనా మీకు పడనోడు వచ్చి ఈ చెంప మీద బీగితే ఈ చెంప చూపించండి, నక్క చిత్తులు మారి మాస్కాయ పూసినట్టు చెబుతారు. ఇక్కడ యేసు ఏంది ఇంత భయంకరంగా ఉన్నాడు, ఇంత శాడిస్టు లాగా ఉన్నాడు, సొల్లు కబుర్లు మైకులో మొత్తుకొని మొత్తుకొని చెబుతారే. ఇక్కడ యేసు ఏమంటున్నాడు? రక్త మాంసాలు పంచి పెంచి పెద్ద చేసిన తల్లిని, బరువు బాధ్యతలంతా మోసిన తండ్రిని, మన రక్తం పంచుకొని పుట్టిన అక్క చెల్లెల తమ్ముళ్ళని, బంధుమిత్రులని మన ప్రాణానికి సైతం ద్వేషించి వీళ్ళందరినీ పక్కకు నెట్టేసి యేసు వెంట యేసు నడకలో నడిస్తే అప్పుడు తన శిష్యుణ్ణి చేసుకుంటాడంట. అరే ఎదవా, మీ పిల్లల్ని, మీ భార్యని, మీ తల్లి తండ్రిని, నీలాగా వెరికోతలకు వస్తాడు కదా మీ అయ్యా, ఆయన్ని, మీ అమ్మని, మీ అమ్మని వదిలేసేవాళ్ళు ఎలాగైనా, మా అమ్మ గొప్పది కాదు, నాకంటే యేసు యెహోవా గొప్పవాడు అని నేను మొత్తుకొని చెబుతూనే ఉన్నావులే, అది రెస్టేలే. ఇలాగా తయారు చేసింది వీళ్ళని ఎవరు? యేసు. యేసే చెబుతున్నాడు. ఏ చెప్పినట్టే వీళ్ళు చెబుతున్నారు. మా సనాతన ధర్మం ఏం చెప్పిందో విన్నారు కదా. మరి వీడేసి ఏం చెప్పాడు? అందరినీ ద్వేషించండి అని అంటుండు. వాడు ప్రాణంతో సహా ద్వేషించండి అంటుండు. నా వెంట వస్తేనే నా శిష్యుడు అవుతాడు అంటుండు. అమ్మా తల్లి, వీడిని కన్నా తల్లి అమ్మా, నీకు నమస్కారం. వీడి మూతి మీద నీ చెప్పిడిసమ్మ పెంట రాసి వీడి మూతి పగిలేలా గుట్టమ్మా, వీడి కర్రి మూతి ఎర్రంగా వచ్చేలాగా. తల్లి, ఇలాంటి నీచమైన నికృష్టులు ఉంటే వీడు చెప్పే మాటలు వింటే తల్లిని కూడా ద్వేషిస్తారమ్మా. ఈ క్రైస్తవ మిషనరీ అనే పెద్ద రోగం ఇది, కరోనా కంటే భయంకరమైన వ్యాధి. ఈ వ్యాధిలో పడే సర్వనాశనం కావద్దు జీవితాలే. ఆ నల్లటి బైబుల్ అనే తలుపులు తెరిచి దాన్ని వెలుగులోకి తీసుకుని వచ్చి చదవనరా మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే. జై శ్రీరామ్, జై వివేకానంద, జై హింద్.
ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరుడెవరు?